కాంగ్రెస్ 6 గ్యారంటీలు 66 అబద్ధాలు. రేవంత్ రెడ్డిని నమ్మి మోసపోయిన ప్రజలారా, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీకి పట్టం కట్టండి. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. టీచర్స్ కాలనీలో ఎస్వీ గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 66 అబద్ధాలపై కార్యక్రమంపై బీజేపీ పార్టీ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని బీజేపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో మోసపూరిత వాగ్దానాలు చేసిందన్నారు. అధికారంలోకి వచ్చాక ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమైందన్నారు. Railway line, navy radar, Bijapur Hyderabad national highway BJP ద్వారా అమలు చేయడమైందన్నారు. తమ ప్రభుత్వం తెచ్చిందని ప్రజల్లోకి విషయాన్ని తీసుకువెళ్తుంది బీజేపీ కార్యకర్తలు. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అబద్ధం చెప్తుందని ప్రజల్లోకి తీసుకువెళ్లి బీజేపీ చేసిన పనులను తెలపాలని వివరించారు. డిసెంబర్ లాస్ట్ వరకు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి. బీజేపీ తరఫున అభ్యర్థులు నిలబెడుతున్నారని
స్థానిక సంస్థల ఎన్నికలలో మీ అందరికీ అవకాశం వస్తుంది కాబట్టి మీ సొంత టీం తయారు చేసుకుని మీరు ఖచ్చితంగా పనిచేస్తూ మనం గెలవడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కోరుతున్నాను, మీరు ఖచ్చితంగా అందరూ క్రియాశీలక సభ్యత్వాలు చేసుకోవాల్సిందిగా. రాష్ట్రంలో ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు వస్తున్నటువంటి పరిస్థితి. నిరుద్యోగ భృతి లేదు, పిల్లలకు నిరుద్యోగ భృతి లేదు, పెన్షన్ ఇస్తామన్నారు, పెన్షన్ పెంచలేదు, రైతులకు రైతు భరోసా ఇస్తామన్నారన్న, రైతు భరోసా ఇస్తామన్నా ఎక్కడ ఇస్తున్నారన్నా? యాసంగి పోయింది, మళ్ళీ ఇంకో పంట వచ్చింది, మళ్ళీ ఇంకో పంట వస్తుంది, మూడు తారాలు అయిపోయిందన్న, మూడో పంట వస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పాపం లేదు. మీకు ఇవ్వాల్సిన 15,000 ఇవ్వండి, కానీ 10,000 ఇవ్వండి మిత్రులారా. మీరు ఆలోచించండి, మీరు ఖచ్చితంగా చెప్పండి, వాళ్ళు 10,000 కూడా ఇస్తలేరు, 15,000 కూడా ఇస్తలేరు. ఎందుకంటే వాళ్ళ పరిపాలన శాతం లేదు, ఇప్పటి వరకు వాళ్ళు చేసింది ఏమీ లేదు. మనం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు మార్చుకోవచ్చు. ఎందుకంటే మన నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి ఎకరాకు 2,000 రూపాయలు ఖచ్చితంగా టైం పడిపోతున్నాయన్న, ఎక్కడ కూడా ఆగుతలేమన్నా, ఖచ్చితంగా టైం పడిపోతున్నాయి. మనం ఇస్తున్నామన్నా, యూరియాకు మనం సబ్సిడీ ఇస్తున్నాం, మనకు ఎరువులకు మనం సబ్సిడీ ఇస్తున్నాం, రైతుల కోసం రైతుల పక్షాన్ని మనం చేస్తున్నాం, కొనుగోలు మనం చేస్తున్నాం, కళ్ళలు మనం చేస్తున్నాం, శుద్ధులు మనం ఇస్తున్నాం. రైతుల కోసం ఇచ్చేటివన్నీ భారతీయ జనతా పార్టీ శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇది జరుగుతాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అన్నా, స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయారు, ఏం చేస్తున్నారు, ఎంతవరకు వాళ్ళు చేసారు, ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలకు రోడ్లు వేసారు, ఇప్పటి వరకు ఎన్ని గ్రామాల్లో స్కూల్ బాగుపరిచారు, ఇక్కడ వరకు మనకి ఆయన హామీలు ఇచ్చినటువంటి ఏమన్నా నెరవేర్చినారా, దానికోసం ప్రణాళిక చేసిరా, కనీసం రచన చేస్తున్నారా అని చెప్పి మీ అందరి ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను.
కాబట్టి ఎన్నికల సమరంలో మనం పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంతకన్నా ముందు ఏదైతే పార్టీ ఇచ్చిందో మనము ఎలక్షన్లో డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే మన డిసెంబర్ చివరి వరకు మన యొక్క బూత్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుల ఎన్నిక జరిగిందంటే కొత్త రక్తంతో, కొత్త నాయకత్వంతో, కొత్త చైతన్యంతో మన యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్ కు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మనం అందరం సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా మనం ముందుకు పోవాలని చెప్పి కోరుతా ఉన్నా. కాబట్టి ఈ కాంగ్రెస్ గా ఈ దేశంలో నూక చెల్లని రాబో కాలం నిన్న ఒక ఆయన ఢిల్లీలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కలిసి చాలా రోజుల తర్వాత హైదరాబాద్ వస్తున్నాడు ఆయన. ఏం మాధవ్ బాగున్నాడు బాగున్నంటే తమ్మి రాబో కాలం మీదే నాకు ఎందుకు అనిపిస్తుంది అన్నాడు. అది వాస్తవం కూడా, అది వాస్తవం, నిత్య సత్యం కూడా. అది జమిలీ ఎలక్షన్ అయినా 2026లో 27లో ఫిబ్రవరిలో జమిలీ ఎన్నికలు వచ్చినా లేదా 28లో ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినా కూడా ఈ రాష్ట్రంలో ఏర్పడిపోయేటువంటి ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్, కాషాయ సర్కార్, బీజేపీ సర్కార్ అనేటువంటి యొక్క ఆత్మవిశ్వాసంతో మనమందరం కూడా పనిచేయాలా. ఈ ఒక్కసారి.